సువార్త ప్రకటించిన ప్రతి ఒక్కరి బాధ్యత. ప్రతి విశ్వాసి ఖచ్చితంగా ఒక విశ్వాసినైనా క్రీస్తు కొరకు సంపాదించాలి. నీకు మంచి మాట చెబుతా, జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తికి ఒక అలవాటు ఉందట. ఏంటంటే రోజుకి ఒక వ్యక్తికైనా దేవుని గురించి చెప్పాలి. అది కమిట్మెంట్ తీసుకున్నాడు, ఒక తీర్మానం తీసుకున్నాడు. రోజుకి ఒక వ్యక్తికైనా క్రీస్తు గురించి చెప్పాలని రోజు చెప్తా ఉన్నాడు. ఒకరోజు ఏదో పని మీద పని భారం వలన అతడు సువార్తను ప్రకటించలేకపోయాడు. రాత్రి ఇంటికి వచ్చి పడుకున్నాడు. పడుకున్న తర్వాత హృదయం నిండా బరువు. ఈరోజు నేను అన్ని పనులు చేసుకున్నాను కానీ నేను సువార్తను ప్రకటించలేకపోయాను, ఒక్కడు కూడా క్రీస్తు గురించి చెప్పలేకపోయాను అని బరువు, హృదయం బరువు ఎక్కింది. వెంటనే లేచి బట్టలు వేసుకుని రోడ్డెక్కి పదకొండు గంటల సమయంలో, పదకొండున్నర ఆ టైంలో తిరుగుతున్నాడు. రోడ్డు మీద ఎవడన్నా దొరుకుతాడేమో తిరుగుతూ ఉంటుంటే ఒక వ్యక్తి కనబడ్డాడు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటాయి. అతని మాట కలిపి మాట్లాడుతూ మాట్లాడుతూ చాలాసేపు మాట్లాడాడట. అతనికి దేవుని గురించి పరిచయము చేశాడట. ఇతను చేయాలనుకున్న పని అయిపోయింది, గుండెల్లో భారం తీరిపోయింది. అయ్యా ఇక వెళ్దాం అంటున్నప్పుడు అవతల వ్యక్తి అన్నాడట, అయ్యా నీవు వచ్చి ఉండకపోతే, నీవు నాతో మాట్లాడి ఉండకపోతే ఈ పాటికి నన్ను చనిపోయి ఉండేవాడిని. నువ్వు చెప్పిన మాటలకు చాలా వందనాలని చెప్పాడట. కారణం ఏంటో తెలుసా? అతను చనిపోవడానికి వెళ్తున్నాడు, ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్నాడు. ఈ వ్యక్తి వెళ్ళి అతని క్రీస్తును పరిచయం చేయటం వలన ఆత్మహత్య చేసుకోవాలనేటువంటి ఆలోచన మానేసి తన జీవితాన్ని ప్రభుకిచ్చి నూతన జీవితాన్ని ప్రారంభించాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వాక్యము వాక్యము మనుషుల్ని మారుస్తుంది, వాక్యము హృదయాల్ని మారుస్తుంది, వాక్యము హృదయ స్థితిని మారుస్తుంది, ప్రవర్తనను మారుస్తుంది. ఈరోజు అంటాను, బ్రతుకులు మార్చగలిగిన వాక్యం ఏదైనా ఉందంటే, బ్రతుకులు మార్చగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే, బ్రతుకులని సరిదిద్దగలిగిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది యేసు వారి యొక్క వాక్యం ఒకటి తప్ప మరి ఏది లేదు. దేనివల్ల అండి త్రాగుబోతులు మారేది? దేనివల్ల అండి వ్యభిచారులు మారేది? దేనివల్ల అండి దొంగతనాలు మారేది? దేనివల్ల అండి లేకపోతే అన్యాయాలు చేసేవారు మారేది? వీళ్ళందరూ మారుతున్నారంటే ఒకే ఒకటి, దేవుని యొక్క వాక్యమును బట్టే మారుతా ఉన్నారు. మరి దేని వలన వారు మారడం లేదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. ఈరోజు అంటే నీవు దేవుని యొక్క సువార్తను ప్రకటించవలసిన వాడవై ఉన్నావు. క్రీస్తు గురించి ఒక్కడికైనా పరిచయం చేయవలసిన వాడవై ఉన్నావు. నేనంటాను, నీవు పరిచయం చేస్తే రక్షింపబడ్డానికి కొన్ని ఆత్మలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు మాట్లాడితే సన్నిధికి రావడానికి కొన్ని ఆత్మలు సిద్ధంగా ఉన్నాయి.
నీ మాటకు విలువిచ్చేవారు కొంతమంది ఉన్నారు, నీ మాటకు గౌరవించేవారు కొంతమంది ఉన్నారు, నువ్వు మాట్లాడితే దేవుని దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నవారు కొంతమంది ఉన్నారు. కానీ నువ్వు భయపడి సిగ్గుపడి యేసయ్య దగ్గరికి వారిని పరిచయము చేయలేకపోతున్నావు, నడిపించలేకపోతున్నావు. ఈరోజు ఒక తీర్మానం తీసుకుందాం. సీమోను యేసు సిలువను మోసినట్లుగా మనం కూడా రక్షణ సువార్తను పట్టుకుని అనేక మందికి సువార్తను ప్రకటించే వారుగా ఉండాలని, ఒక వ్యక్తికైనా సువార్త ప్రకటించడానికి మనం మనం ఆయత్తపరచుకుందాం, ఒక తీర్మానం తీసుకుందాం. ప్రభువా, నేను ఒక వ్యక్తికైనా సువార్తను ప్రకటించాలి అని ఒక తీర్మానం తీసుకుందాం. ఒక వ్యక్తినైనా ప్రభు సన్నిధికి నడిపించాలనేటువంటి ఒక తీర్మానం తీసుకుందాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఇది ఓ సేవకుని బాధ్యత కాదండి, ప్రతి క్రైస్తవుని బాధ్యత క్రీస్తుని పరిచయం చేయటం. అదొక బాధ్యతగా తీసుకో, ఒక తీర్మానంగా తీసుకోవాలి, అది ఒక కార్యంగా తీసుకోవాలా.